Hi friends, how are you? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుంటారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు మంచి బ్యూటిఫుల్ afresh ఎలా తయారు చేసుకోవాలి, షేక్ ఏ విధంగా అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాను. మరి ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, లైక్ అయితే లైక్, ఏదో ఒకటి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, let's glass తీసుకున్నాం. ఇది afresh. ఓకే, ఎల్లో కలర్లో ఉంటుందని ఏదో విధంగా అనుకోకండి. మరి దీనికి ఏంటంటే టూ స్పూన్స్ నేను వేసుకుంటున్నానండి, చూడండి. Okay okay friends, hot water కూడా నేను ఆల్రెడీ వెయిట్ చేసుకుని పెట్టుకున్నాను. అంతే, సింపుల్. ఓకే, మనకి దీని దీని ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి వర్షాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి వ్యాధి నిరోధక శక్తిని డెవలప్ చేస్తుంది, బ్యాడ్ వాటర్ని రిలీజ్ చేస్తుంది, మైగ్రేన్ తలనొప్పి రాకుండా కాపాడుతుంది, అలాగే గ్యాస్ ఫామ్ అవ్వకుండా కాపాడుతుంది. ఇది తాగంగానే మనకి ఎనర్జీ వస్తుంది, ఏ పనైనా చక్కగా చేసుకోవాలి. మార్నింగ్ నేను వర్కౌట్స్ చేసి వచ్చిన తర్వాత మరలా నేను ఏం చేస్తానంటే మార్నింగ్ లేవంగానే ఒక వాటర్ బాటిల్ వాటర్ తాగాలి. తర్వాత రెండు బాదం పిక్కలు, రెండు ఎండు ఖర్జూరం చక్కగా తీసుకోవాలి. తర్వాత మీరు వర్కౌట్స్ చేసుకోండి, ఎందుకంటే కంపల్సరీగా ట్వంటీ పర్సెంటేజ్ వర్కౌట్ అని చూపిస్తాను. ఆల్రెడీ నేను మార్నింగ్ గ్రౌండ్కి వెళ్ళి వచ్చాను. తర్వాత గ్రౌండ్కి వెళ్ళి వచ్చిన తర్వాత afresh తీసుకుంటాను. ఓకే, వేడివేడిగా afresh తీసుకున్నాను అనుకోండి, బాడీ అంతా చక్కగా క్లెన్జింగ్ అవుతుంది. ఓకే, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, ఏదైనా మనం పని చేయాలని యాక్టివ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అలాగే మరి ఇందులో నేను ఏంటంటే ప్రోబయోటిక్ వేసుకుంటాను, సింపుల్ ప్రోబయోటిక్ చెప్పాను కదా. మరి నాకు గుడ్ బ్యాక్టీరియా మనకి ఇది మనకి సింపుల్ ప్రోబయోటిక్ అంటే గుడ్ బ్యాక్టీరియా. ఒక్క ప్యాకెట్లో వంద మిలియన్ల అంటే వంద కోట్ల గుడ్ బ్యాక్టీరియా అనేది మనకి వస్తుంది. నేను కట్ చేస్తున్నాను ఆల్రెడీ. నాకు ఏంటంటే యాక్చువల్గా అఫ్రెష్లో వేసుకోవడం ఇష్టం ఉండదు, ఇలా చక్కగా తీసుకోవడం ఇష్టం. చాలా బాగుంటుంది. ఓకే, afresh తీసుకున్న తర్వాత బాడీ క్లెన్జింగ్ అంతా అయిపోద్ది. తర్వాత షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు చెప్తాను. ఇది ఆల్రెడీ నేను తాగుతానండి, పక్కన పెడుతున్నాను మీకు చూపిద్దామని. ఓకే, గ్లాస్ తీసుకున్నాను. దీన్ని ఏమంటారంటే ఫార్ములా వన్ అంటారండి. మీరు ఆన్లైన్ ప్రోడక్ట్కి మాకు సంబంధం లేదు, తక్కువ వస్తుందని డిస్కౌంట్ ఇస్తుందని ఎక్కడో తీసేసుకొని కోచ్ గైడెన్స్లో తీసుకోకపోతే చాలా నష్టపోతారు. ఓకేనండి, ఇది ఫార్ములా వన్ అంటారు. చూడండి, దీని వెనకత్ర మనకి B vitamin, A vitamin, vitamin A, vitamin B, vitamin B twelve, vitamin B three, vitamin B six, vitamin A, vitamin B, vitamin C, vitamin D, vitamin biotin, thiamine అన్నీ చక్కగా నూట పద్నాలుగు పోషకాలు ఇందులో సమృద్ధిగా ఉన్నాయి. మనం ఆ టమాటా ఈ టమాటాని మనం ఎంచుకొని తెచ్చుకొని అవసరం లేదు. ఇది మన మదర్ ఫుడ్ అంటారు. ఓకే, ఇందులో త్రీ స్పూన్స్. ఓకే, దీన్ని ప్రోటీన్ అంటారు. ప్రోటీన్ చూడండి, మనం వంద కేజీలు ఉంటే వంద గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలి. నలభై గ్రా నలభై కేజీలు ఉంటే నలభై గ్రాముల ప్రోటీన్ మాత్రమే తీసుకోవాలంటే టూ స్పూన్స్. ఓకేనండి, అంటే ఇది ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్. ఇది ఏంటంటే ఏదో చేప, ఫిష్, రొయ్య, పీత, గుడ్డు అందులో నుంచి వచ్చేది కాదు. ఓకే, మంచి plant based protein shake mate. ఇప్పుడు చూడండి, మన కావాలకి గేదెలకి ఇంజక్షన్లు ఇస్తున్నారు, ఆ పాలు తీసుకోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం కదా. పాలకు బదులు షేక్ మేట్, ఇందులో కూడా మంచి ప్రోటీన్ అనేది ఉంది. ఇది టూ స్పూన్స్. ఓకే, ఈ మూడు మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఈ మూడు ఈ మూడు మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడు ఇలా షేక్. ఓకేనండి, ఆల్రెడీ షేక్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ నేను తాగవలసినవి రోజు ఇదే నా డైలీ టిఫిన్. అందరూ అంటారు ఇడ్లీ దోశలు తింటున్నారా, టిఫిన్ చేశారా? నా టిఫిన్ ఇదేనండి. ఓకే, అది మ్యాంగో ఫ్లేవరు, నా శారీకి సూట్ అయింది కదా. నెక్స్ట్ దీన్ని I health అంటారు. అంటే థర్టీ ప్లస్ మనకు దాటింది అనుకోండి, మన ఐ కూడా కరెక్ట్గా ఉండదు. ఇప్పుడు చిన్నపిల్లలకి ఐ కనిపించకుండా ఉంటుంది. సో ఇది I health. చూసారు కదండి, బాగుందా? నా సారీలాగే ఉంది. ఓకే, దీన్ని మల్టీవిటమిన్ అంటారు. ఏడు రకాల ఫ్రూట్స్, ఏడు రకాల వెజిటేబుల్స్. అంటే ఈ మల్టీవిటమిన్ తీసుకోవడం ద్వారా నేను ఫ్రూట్స్ తినకపోయినా ప్రాబ్లం లేదు. అలాగే సెల్యులాస్ అంటే ఫ్యాట్ని రిలీజ్ చేసేది సెల్యులాస్. ఇది ఏంటంటే ఎక్కడెక్కడ మనకు థిక్ ఫ్యాట్ అనేది ఉందో అది రిలీజ్ చేస్తుంది. ఓకే, అందుకు నేను డైలీ ఈ సెల్యులాస్ అయితే ఫోర్ త్రీ వేసేసుకుంటాను. వీడియో కానీ తక్కువ చూపిస్తున్నాను, మళ్ళీ మీరు ఏమైనా అనుకుంటారేమని. అంటే ఎవ్రీడే నైన్ ఎయిట్ విటమిన్స్ అనేవి వేసుకోవడం జరుగుతుంది. ఇంకా మధ్యాహ్నం కూడా విటమిన్స్ ఉంటాయి. ఓకేనండి. సో ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉందని చూపిస్తున్నా. ఎందుకంటే మనం వాకింగ్ ఎంత పాపం చాలామంది అయితే నాకు గ్రౌండ్లో చాలామంది చెప్తున్నారు, మేడం మేము ఎంత వాకింగ్ చేస్తున్నాము కానీ ఫ్యాట్ అనేది బర్నింగ్ అవ్వట్లేదు, ఏంటి ఏం చేయాలి అని. యాక్చువల్గా నేనేం చెప్పేది ఏంటంటే ఒకటే సజెషన్ చేస్తున్నాం, మనం తినే తిండి అక్కడ ఖర్చు పెట్టుకుని వచ్చేస్తున్నాం, కానీ మన బాడీ షేప్ అలాగే ఉంటుంది. మనం ఫ్యాట్ అనేది బర్నింగ్ అవ్వట్లేదు, వెయిట్ అనేది తగ్గట్లేదు. మనం ఇడ్లీ దోశలు బాగా తింటున్నాం, మధ్యాహ్నం లంచ్, నైట్ భోజనం అవన్నీ ఖర్చు పెట్టుకొని గ్రౌండ్లో మరలా వచ్చేసి మళ్ళీ తినేస్తున్నాం. ఇంక మనం ఎప్పుడు ఫ్యాట్ తగ్గుతుంది, మనకి ఎప్పుడు బీపీ తగ్గుతుంది, మనకి ఎప్పుడు షుగర్ తగ్గుతుంది చెప్పండి? ఇవన్నీ తగ్గాలంటే మరి ఇండియాలో నెంబర్ వన్ ఫుడ్ ఏంటంటే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్. మనం మనం కార్లు కొనుక్కుంటున్నాం, సారీలు కొనుక్కుంటున్నాం, నగలు కొనుక్కుంటున్నాం, అన్నీ బ్రాండ్ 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 అండి అంటాం. కానీ మన శరీరానికి కావాల్సిన బ్రాండ్ అండ్ ఫుడ్ని కంపల్సరీగా మనం తీసుకోవాలి. నెంబర్ వన్ బ్రాండ్ ఏది ఉంటే అది ఎంచుకొని మనం తీసుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, మరి ఈరోజు న్యూట్రిషన్ షేక్ ఎలా తీసుకోవాలి, చాలా క్వశ్చన్స్ వచ్చాయి, ఆన్సర్స్కి మీకు జవాబు ఇచ్చేస్తానని అనుకుంటున్నాను. ఎందుకంటే మరి ఏ ఎవరైతే ఎవరు కాల్స్ చేస్తారో దాన్ని బట్టి నేను వీడియో చేయడం జరుగుతుంది. afresh ఏంటంటే ఎనర్జీ డ్రింక్, ఇది ఫస్ట్ మనం తీసుకోవాలి.
ఓకే, తర్వాత షేక్, afresh షేక్. afresh ఏమవుతుంది మనకి వ్యాధి నిరోధక శక్తిని డెవలప్ చేసి మంచి టీ కాఫీలు అనుకోండి ఎక్కువ హెవీ క్యాలరీస్ ఉంటాయి, అందుకని ఇది తీసుకోవాలి. అదే షేక్ ఏంటి, నూట పద్నాలుగు పోషకాలు అనేవి ఉంటాయి. Okay friends, thank you, bye bye. మా కస్టమర్స్ వచ్చేసి ఉంటారు, బాయ్.